మీ పేరు?
నా పేరు ఆంజనేయులు, చిర్రావూరు, తాడేపల్లి మండలం.
ఎక్కడ బాబాయ్ మీది? తాడేపల్లి. ఎలా అనిపిస్తుంది జగన్ ప్రభుత్వం చూసారు, 5 ఏళ్ళు అయిపోయింది కదా!
జగన్ ప్రభుత్వం మాకు నచ్చలేదండి.
ఎందుకని బాబాయ్?
ఏముంది, అన్నీ ఎక్కడ చూసినా తగులు, ఎక్కడ చూసినా ఇదే.
హ్మ్.
50 రూపాయల మంది ఏమన్నా 60 ఇది 150 200 అమ్ముతున్నాడు.
హ్మ్.
మరి ఇసుక అంతా తోడేశారు, మాకు బోర్లో నీళ్ళు రావట్లే, మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
హ్మ్. హ్మ్.
మేము ఏదన్నా గట్టిగా అడుగుదాం అనుకుంటే అక్కడ ఊళ్ళో వాళ్ళు ఎగబడేట్టున్నారు, అది తగులు కూర్చున్నారు ముందు.
హ్మ్. హ్మ్.
మేము ఎక్కడ దొరుకుతామో, మమ్మల్ని ఎక్కడ జైలు వేద్దామని వాళ్ళు ఎక్కడ ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
మేము ఇప్పుడు ఈ ఎలక్షన్ అయినాక మనం మాట్లాడుకుందాం అని చెప్పి మేము నిదానంగా ఉన్నాం.
అంటే పార్టీలు చూడం, కులం చూడం అని చెప్పి మాట్లాడుతున్నారు కదా ఈరోజు అందరూ.
వాళ్ళు అనేక రకాలుగా మోసాలు చేస్తారు, మోసాలు చేయడం అలవాటు పడ్డారుగా వాళ్ళు.
హ్మ్.
అయినా అనేక రకాలైన మాటలు మాట్లాడతారు, ఏదైనా చెప్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్పినవి మనం వినాలి, మనం పిచ్చోళ్ళం కదా, మనకి వినిపిస్తారు, ఎన్నైనా వినిపిస్తారు.
హ్మ్. హ్మ్. యాహ్! అంటే మీ బిడ్డను నేను మీకోసం మంచి చేస్తున్నాను అంటున్నాడు కదా!
అంతా దగానే, అంతా మోసం, ఏమీ లేదు, మంచి లేదు, ఏమీ లేదు, అంతా చేసేదంతా చెడే, మంచి అంటూ లేదు.
హ్మ్. హ్మ్.
అది
అంటే మీకు డబ్బులేస్తున్నాను బటన్లు నొక్కి అని చెప్పి మాట్లాడు.
ఏం లేదు. బట్టలు కాదు, ఈసారి వస్తే పీకలు నొక్కుతాడు.
హ్మ్.
బట్టలు నొక్కడం కాదు, వీడి పీకలనే నొక్కేది.
హ్మ్.
వీడి జనాన్ని చంపడం నేర్చుకున్నాడు కానీ జనాన్ని బతికేయడం నేర్చుకోరా.
హ్మ్.
నాకు ఇప్పుడు 60 ఏళ్ళు వచ్చినాయి, పెన్షన్ చేశాడు, 3 మీటర్లు ఉన్నాయని.
హ్మ్.
60 50 ఎకరం పొలం ఉన్నోళ్ళకైనా పెన్షన్లు వస్తున్నాయి, నాకు లేదు.
హ్మ్. హ్మ్.
మరి ఏంటి చెప్పండి, దానికి ఎక్కడ ఉంది ఊళ్ళో?
హ్మ్.
మరి వీళ్ళు ఉన్నారు వాలంటీర్లు, మరి వాళ్ళు ఎవరు ఎంక్వైరీ చేపించి తప్పులేదు, ముసలోళ్ళకి, చేనేలోనికి, 50 పొలం ఎకరం పొలం ఉన్నోడికి ఇటు, మరి ఏమి లేని వాళ్ళకి ఇవ్వటం, ఇది ఎక్కడ న్యాయం ఉండేది చెప్పండి.
హ్మ్. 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 అదే. మరి మళ్ళీ గెలుస్తా నేనే 175 అని సవాల్ చేస్తున్నాడు.
వద్దొద్దు, లేదు, ఏమీ గెలవడం ఏమి లేదు.
హ్మ్.
ఈసారి నేను ఇంటికి పంపటమే.
హ్మ్.
జగన్ గారు ఇంటికి పంపితేనే మనం బతకగలుగుతాం, లేదంటే మనం బతకలేము.
హ్మ్. హ్మ్.
ఆ వచ్చాయంటే జగన్ గారు వచ్చాయంటే ఇల్లు నాది, ఈ పొలం నాది అంటాకి లేదు.
హ్మ్.
అలా ఉంది వాళ్ళ ప్రభుత్వం.
హ్మ్.
వాళ్ళ ప్రభుత్వం మాకు నచ్చలేదు, వాళ్ళు రాకూడదు, అది మెయిన్.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు మీకు సొంత ఇల్లు ఇచ్చాను, ఈ సెంటు స్థలం ఇచ్చాను, ఇల్లు కట్టుకోండి.
ఎవడికిచ్చాడు సొమ్మని?
ఆ! హ్మ్.
చిరావులు ఎవరికైనా ఇచ్చారో చెప్పండి.
హ్మ్.
రాజధానిలో ఎవరో భూములు ఇచ్చారు రాజధాని డెవలప్మెంట్ కోసం, అవి ఇచ్చితే అవి ఏంది, అవి ఎవడు ఇలా తాతగారు సొమ్ము ఈటాకి కాదు, అది ప్రజలు ఇచ్చారు, అది వాళ్ళది.
హ్మ్. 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 హ్మ్.
ఈడెవడు ఈటాకి ఈడు కొని మనం తప్పులేదు, కొనిస్తే అది ఇచ్చాడే జగన్ అనుకుంటారు.
హ్మ్. అదే.
అది లేదు, ఎవరిదో నువ్వు దాన ధర్మం చేయటమైంది.
హ్మ్. హ్మ్.
కొన్ని వేల లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని నాశనం చేసి పెట్టాడు బాబు.
హ్మ్.
ఇలాంటి ముఖ్యమంత్రి ఇంతవరకు నేను చూడలేదు.
హ్మ్. మరి అంటే అన్ని సీట్లు ఇచ్చారు కదా బాబాయ్! 150 సీట్లు ఇచ్చి గెలిపించారు కదా!
జనం ఆ రోజు ఏదో రాజశేఖర రెడ్డి గారి మొహం చూసి గెలిపించారు, లేదంటే లేదు.
హ్మ్.
ఈసారి గెలవమని చూద్దాం, ఈసారి గెలిస్తేనే కదా.
హ్మ్. అంటే ఈరోజు పవన్ కళ్యాణ్, Chandrababu నాయుడు, మోడీ వీళ్ళంతా కలిసి వస్తున్నారు కదా! దోచుకోవడానికి వస్తున్నారు మళ్ళీ అని చెప్పి.
దోచుకుంటాం, వీళ్ళేం దోచుకోరు. దోచుకునేవాళ్ళు అయితే పవన్ కళ్యాణ్ ఈ రకంగా జనానికి సినిమాలో నటించి సొమ్ము ఎందుకు పెడతాడు?
హ్మ్. హ్మ్.
ఆయన ఎక్కడ దోచుకున్నాడా?
హ్మ్.
మాట్లాడమన్నా దమ్ముంటే వచ్చి జనంలోకి వచ్చి ఆ మాట చెప్పనండి.
హ్మ్. హ్మ్.
వాడేదో మాయ మాటలు చెప్పడం, మాయ చేసి జనాన్ని పిచ్చోళ్ళని చెప్తున్నాడు, అంతకనే లేదు,
అంటే అమ్ముడు పోయాడు Chandrababu నాయుడుకి డబ్బులు తీసుకొని అని చెప్పి ఇలాంటి ఆరోపణలు ఆ!
ఏమీ లేదు, లేదు లేదు. ఎవరి దగ్గర రూపాయి తీసుకోలేదు, ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
అంతా అవుతుంది.
హ్మ్.
ఆడు చెప్పేవన్నీ మాయ మాటలే.
హ్మ్. అంటే బాబాయ్ పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. మహిళల్ని గౌరవించడం రాదని.
పెళ్ళి చేసుకుంటాడయా, చేసుకుంటాడు, ఇష్టం, వాళ్ళకి ఇష్టం లేదు వెళ్ళిపోయారు. మరి సొమ్ము రకంగా చేస్తాడు, మాకేంటి అనేది వాళ్ళు అడుగుతున్నారు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళకి ఇచ్చేసాడు, భరణం పంపించేశాడు.
హ్మ్.
వాళ్ళ ఇష్టంలో వెళ్ళిపోయారు.
హ్మ్.
ఈడిని కూడా చేసుకోను, 10 పెళ్ళిళ్ళు చేసుకోను, ఎవడుతున్నాడు?
హ్మ్. హ్మ్.
ఏం లేదు. పెళ్ళిళ్ళ మాట అనేది అసలు అనవసరం, ఆ వ్యక్తిగత విషయాలు అనవసరం.
హ్మ్.
ఆయన సొంత విషయాలు ఏదో రాజకీయం మాట్లాడమని మాట్లాడుకున్నాడు, అంతేగాని ఇదేంది ఏదో మాటలు ఏదో వ్యవహారాలు.
అదే. హ్మ్. అంటే నేను సిద్ధం అని అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
మా దేనికి దోసుకు తినటానికి సిద్ధం, ఇది జనాన్ని దోసుకు తినటానికి సిద్ధపడ్డాడు, అంతకన్నా ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
సిద్ధమేం కాదు, మేము యుద్ధం చేస్తాం, రెడీగా ఉండం, మనం యుద్ధం చేస్తాం రేపు.
హ్మ్. హ్మ్.
అది
అంటే ఎలా ఉంటది బాబాయ్ ఎన్నికలనేవి అసలు ఈసారి?
ఈసారి ఎలక్షన్ మాత్రం గొడవలు జరగడం ఖాయం.
హ్మ్.
వీడు గొడవలకే కూర్చున్నాడు.
హ్మ్.
గొడవలు తప్పితే ఎక్కడా కూడా ప్రశాంతంగా ఎలక్షన్ జరిగే ఇదే నాకు కనబట్టల.
హ్మ్. అంటే బాబాయ్ ఇక్కడ మీ నియోజకవర్గంలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కాంగ్రెస్‌కెళ్ళి మళ్ళీ వైసీపీకొచ్చారు. మరి ఆయన నమ్మే ప్రసక్తి ఉందా మళ్ళీ? ఏంటి పరిస్థితి అసలు?
ఎవరు నమ్మరు, ఓటు కూడా వేయరు ఈసారి.
హ్మ్. హ్మ్.
ఈసారి లోకేష్ గారు గెలవడం ఖాయమే, పైన కూడా Chandrababu గెలవడం ఖాయం.
హ్మ్. హ్మ్.
ఈసారి ప్రభుత్వం మారుద్ది, అది మాత్రం గ్యారంటీ.
అదే. ఓకే.